హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి రాహుల్ గాంధీ నిన్న ఏం మాట్లాడాడు అన్నది ఒక షార్ట్ వీడియో క్లిప్ నేను మీకు చూపిస్తాను. ఆ తర్వాత మనం ఆలోచించే ప్రయత్నం చేద్దాం, ఐకమత్యంతో ఆలోచించే ప్రయత్నం చేద్దాం, భారతదేశానికి మంచి చేసే విధంగా ఆలోచించే ప్రయత్నం మనం చేద్దాం. ఒక్కసారి వినండి చాలా జాగ్రత్తగా.
मगर मैं आपको ये कहानी क्यों बता रहा हूं? क्योंकि जो मूवमेंट अडवाणी जी ने चालू की थी, उस मूवमेंट को जो जिसका सेंटर अयोध्या था, उस मूवमेंट को इंडिया गठबंधन ने अयोध्या में हरा दिया है। मगर मैं आपको ये कहानी क्यों बता रहा हूं? क्योंकि जो मूवमेंट अडवाणी जी ने चालू की थी, उस मूवमेंट को जो जिसका सेंटर अयोध्या था, उस मूवमेंट को इंडिया गठबंधन ने अयोध्या में हरा दिया है। मगर
విన్నారు కదండి, రెండుసార్లు వినిపించాను. ఏం చెప్తున్నాడు రాహుల్ అంటే, ఏ ఉద్యమాన్నైతే అంటే రామజన్మభూమి ఉద్యమం, ఏ ఉద్యమాన్నైతే అడ్వాణీ ప్రారంభించారో ఆ ఉద్యమానికి మూలస్థానం, కేంద్ర బిందువు అయోధ్యనో, అదే అయోధ్యలో భారతీయ జనతా పార్టీని ఐఎన్డిఐ కూటమి ఓడించింది అని చెప్పి చెప్తూ ఉన్నాడు రాహుల్ గాంధీ. ఇంకా చాలా చాలా విషయాలు ఆ ఉపన్యాసంలో నిన్న మాట్లాడాడు. అవన్నీ ఎందుకులేండి, కానీ అవన్నీ ఇంకా ఇవే అన్నమాట గిల్లే విషయాలు. అయోధ్యలో మేం గెలిచాము, భారతీయ జనతా పార్టీ పని అయిపోయింది అంటే దాని అర్థం అయోధ్యలో ఉన్నటువంటి హిందువులు కూడా వ్యతిరేకంగా ఉన్నారు Modi కి, ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చాడు. అలాగే అయోధ్య విమానాశ్రయం కోసం రైతుల నుంచి భూములు సేకరించారు, రైతులకు తిరిగి డబ్బులు కానీ కాంపెన్సేషన్ కానీ ఇవ్వలేదు, ఇవన్నీ మాట్లాడాడు. ఓకే సరే, నిజానిజాలు అవన్నీ ఒక్కొక్కటి బయటికి వస్తాయి. దానికి సంబంధించి ముఖ్యంగా అయోధ్య దేవాలయం నిర్మించడం కోసం కావాల్సినటువంటి స్థలాన్ని సేకరించడానికి, ఆ చుట్టుపక్కల అంటే ఎక్స్పాండ్ చేయడానికి కావాల్సినటువంటి ఆ రహదారి నిర్మించడానికి, ముఖ్యంగా దేవాలయానికి స్థలం ఆల్రెడీ ఉంది కానీ చుట్టుపక్కల కొన్ని ఇళ్లను కూలగొట్టాల్సినటువంటి అవసరం వచ్చింది. ఆ ఇళ్లకు సంబంధించి తిరిగి కంపెన్సేషన్ వేగంగా ఇచ్చారా లేదా అన్నటువంటి దాని మీద కూడా ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక చర్చ అనేది వచ్చింది. ఇవ్వలేదు అని చెప్పి కొంతమంది, ఇచ్చారని కొంతమంది, ఇట్లా చర్చ వచ్చింది. సరే, అవన్నీ పక్కన పెట్టండి. అడ్వాణీ గారి నుంచి మొదలెట్టాడు. అంటే రామజన్మభూమి అయోధ్య కేంద్రంలో మేము ఓడించాం. అయోధ్య అనేది ఒక సెంటర్ పాయింట్ కదా ఉద్యమానికి, అంటే ఆ ఉద్యమాన్ని మేము ఓడించాము, రామజన్మభూమి ఉద్యమాన్ని మేము ఓడించాము అని చెప్పుకుంటూ ఉన్నాడు రాహుల్ గాంధీ. నిజమా? ఉద్యమాన్ని ఓడించాడా? ఉద్యమాన్ని ఓడించేవాడైతే అక్కడ మరి రామ్ మందిర్ కట్టకుండా చేయాలని కదా కాంగ్రెస్ ప్లాన్. కట్టకుండా చేయగలిగారా చెప్పండి? కట్టకుండా చేయలేకపోయారు. అక్కడే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. పైగా రామాలయాన్ని నిర్మించి అక్కడికి రండయ్యా అని చెప్పి వీళ్ళందరికీ ఆహ్వానాలు పంపిస్తే వెళ్ళలేదు, పక్కా క్యాలిక్యులేషన్తో వెళ్ళలేదు. మనం మాట్లాడుకున్నాం కూడా అప్పుడు. ఎందుకు అనంటే అక్కడికి వెళ్తే ఆ వచ్చే ముస్లింల ఓట్లు పోతాయి, హిందువులందరూ ఐకమత్యంతో ఓటు వెయ్యరు భారతీయ జనతా పార్టీకి అన్నది పక్కా క్లారిటీ కాంగ్రెస్కు ఉంది. దాన్ని ఓడించగలిగే స్థితి భారతదేశంలో హిందువులకు ఇప్పట్లో రాదు అన్న విషయం కూడా కాంగ్రెస్ పార్టీకి తెలుసు, పక్కాగా తెలుసు. సో అయోధ్యలో రామ మందిర్ నిర్మించని, ఇంకెక్కడ ఏం నిర్మించని, ఏం జరగని, భారతీయ సనాతన ధర్మానికి సంబంధించి ఎంత పోరాటానికి మద్దతు ఇచ్చినా భారతీయ జనతా పార్టీ ఏం చేసినా, రేపు ఇంకో కొత్త పార్టీ వచ్చిందనుకోండి, భారతీయ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తాను అని చెప్పి ఆ పార్టీ వచ్చినా, ఆ పార్టీ ఒక ముప్పై నలభై ఏళ్ళు తన్నుకు చచ్చినా దానికి కూడా హిందువులందరూ ఐకమత్యంతో ఓటు వేయరనేది పక్కగా కాంగ్రెస్ పార్టీకి తెలుసు. హిందువులందరూ ఐకమత్యంతో గనక ఉండి ఉంటే భారతదేశం పరిస్థితి ఇలా ఎందుకుంటుందండి? భారతదేశం పరిస్థితి వేరే కోణంలో ఉండేది. సో ఉద్యమాన్ని కూడా రాహుల్ గాంధీ చాలా చిన్న చూపు చూస్తున్నాడు. ఉద్యమాన్ని మేము ఓడించాము అన్న కోణంలో మాట్లాడుతున్నాడు. అది పచ్చి తప్పు. రామ జన్మభూమి ఉద్యమం వల్ల హిందువులలో రావాల్సిన స్థాయిలో ఐకమత్యం రాకపోయినప్పటికీ, కాంగ్రెస్ ఎక్స్పెక్ట్ చేసినటువంటి విధంగానే నడుస్తున్నప్పటికీ హిందువులలో చలనం మాత్రం డెఫినెట్గా వచ్చింది. ఒక ఆలోచన విధానం వచ్చింది, ఒక చలనము కలిగింది. ఎందుకు మన మతానికి వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడుతుంటే ఎందుకు నేను సహించాలి అన్నటువంటి ఆలోచన విధానం వచ్చింది. ఇవన్నీ అండి రామజన్మభూమి ఉద్యమము నేర్పించినటువంటి విషయాలు. అంతేకాకుండా హిందువులందరూ ఐకమత్యంతో గనక ఉంటే ఇంకా చాలా పెద్ద పెద్ద విషయాలు భారతీయ సనాతన ధర్మానికి సంబంధించి సాధించి ముందుకు తీసుకెళ్లొచ్చు అన్నటువంటి పాఠాన్ని నేర్పించింది రామజన్మభూమి. ఇప్పటి వరకు ఐకమత్యంతో కూడుకుని ఉన్నటువంటి వాళ్ళ శాతం హిందువులలో చాలా తక్కువే అయినప్పటికీ ఆ తక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఐకమత్యంతోనే రామజన్మభూమి మనం సాధించుకోగలిగినప్పుడు ఆ పర్సంటేజ్ కనుక పెరగడం మొదలైందంటే, ఐకమత్యం యొక్క పర్సంటేజ్ కనుక పెరగడం మొదలైందంటే ఇంకా చాలా చాలా విషయాలు మనం సాధించి భారతీయ సనాతన ధర్మాన్ని మరింత ముందుకు మనం తీసుకెళ్ళొచ్చు. లేకపోతే ఈ కాంగ్రెస్ వాళ్ళ చేతుల్లో పెడితే ఏం జరుగుతుందో చరిత్ర మనకు చెప్పిందే ఆల్రెడీ. మీలో చాలా మందికి తెలిసే ఉండొచ్చు. అంతకుముందు కూడా ఒకటి రెండు సార్లు నేను జస్ట్ స్థాళీపులాక న్యాయంగా మాట్లాడాను, అంటే జస్ట్ అట్లా టచ్ చేసి వదిలేశాను. మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హైదరాబాద్ను నిజాం కబంధ హస్తాలలో నుంచి విడిపించడానికి ఆయన హైదరాబాద్కు, ఆ హైదరాబాద్ స్టేటుకు భారత సైన్యాన్ని పంపించారు. దాన్ని సరే పోలీసు చర్య అన్నారు టెక్నికల్గా, చాలా తెలివిగా. సో హైదరాబాదు నిజాం కబంధ హస్తాల్లో నుంచి బయటకు వచ్చింది. కాశ్మీర్కి సంబంధించి నెహ్రూ సరైన నిర్ణయాలు తీసుకోలేదు. కానీ అంతకంటే భయంకరమైంది నెహ్రూ గోవాను పోర్చుగీసు వారి కబంధ హస్తాలలో నుంచి వదిలించడానికి ఏమాత్రం ప్రయత్నం చేయలేదు నెహ్రూ గారు. మిడ్ సిక్స్టీస్ వచ్చేంత వరకు కూడా గోవా ఇంకా పోర్చుగీసు వాళ్ళ చేతుల్లో ఉంది. చర్చులు, క్రైస్తవులు వాళ్ళ కబంధ హస్తాల్లోనే ఉంది. ఎప్పుడండి ఫోర్టీన్ నైన్టీ ఎయిట్లో వాస్కోడిగామా వచ్చి భారతదేశానికి ఆ కాలికట్ దగ్గరికి సముద్ర మార్గం కనుక్కొని అక్కడి నుంచి దోపిడీ ప్రారంభమైనప్పటి నుంచి పోర్చుగీస్ వాళ్ళది. మళ్ళీ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా పోర్చుగీస్ వాళ్ళు మన భారతదేశాన్ని వదిలిపెట్టని పరిస్థితి. మిడ్ సిక్స్టీస్లో కూడా, అంటే భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక ఇరవై ఏళ్ల తర్వాత కూడా పోర్చుగీస్ వాళ్ళ కబంధ హస్తాల్లోనే గోవా ప్రాంతం ఉండేలాగా నెహ్రూ గారు చేసి పెట్టారు. అంటే నిర్ణయాలు ఎంత భయంకరంగా ఉంటాయి కాంగ్రెస్ పార్టీ అని చెప్పడానికి అది ఒక చిన్న ఉదాహరణ. సో ఆ ఇరవై సంవత్సరాలలో క్రైస్తవం ఎంతగా వ్యాపించిందో తెలుసా గోవా గోవా చుట్టుపక్కల ప్రాంతాలలో. సో కాంగ్రెస్ పార్టీ అండి ప్రతి పది సంవత్సరాలు ఉంటున్నా కొద్దీ మీకు విపరీతంగా భారతీయ సనాతన ధర్మానికి జరగాల్సినంతటి డ్యామేజ్ విస్తృతంగా జరుగుతూ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మన ఆంధ్రప్రదేశ్ను కూడా పరిపాలించిన టైంలో మీరు చూసుకోవచ్చు, మత మార్పిళ్ళు చాప కింద నీరులాగా ఎలా జరుగుతూ ఉండేవో. అలాగే చాలా రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడల్లా హిందువులకు సంబంధించి ఎన్ని దారుణాలు జరుగుతూ ఉండేవో, ఇతర మతాలకు సంబంధించి ఏ స్థాయిలో దువ్వుతూ ఉండేవాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కేరళలో కనుక మనం తీసుకొని చూస్తే చాలా జిల్లాలు ముస్లిం జిల్లాలుగా మారినటువంటి పరిస్థితి. ఓపెన్గా బీఫ్ అమ్ముతూ ఉంటారు కేరళలో చాలా చోట్ల. అంతేకాదండి, ఇక కేరళలో కొన్ని జిల్లాలైతేనేమో హిందువుల శాతం బాగా పడిపోయి ముస్లిమ్స్ ప్లస్ క్రైస్తవులు కలిపితే ఆ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. సో కమ్యూనిస్టులు అక్కడ జెండా పాతి హిందువులకు వ్యతిరేకంగా ప్రచారం నిర్వహించి అట్లా పబ్బం గడుపుకుంటూ వచ్చారు. వెస్ట్ బెంగాల్లో మనం చూసాం దాదాపు ఆ ముస్లిం లాను అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. మధ్య ఆసియా దేశాలలో మధ్యయుగాలలో చేసేవాళ్ళు గత యాభై సంవత్సరాలలో కూడా మనం కొన్ని చోట్ల వింటూ ఉండేవాళ్ళం, రాళ్లతో కొట్టి చంపడాలు, రోడ్ల మీద తీసుకొచ్చి కొట్టి చంపడాలు, ఇట్లాంటివన్నీ. వెస్ట్ బెంగాల్లో అట్లాంటి కేసెస్ చాలా నమోదవుతున్నాయి. లాస్ట్ వారం పది రోజుల్లో రెండు కేసులు డైరెక్ట్ వీడియోస్ బయటకు వచ్చాయి. వాడు ముస్లిం పెద్ద ఒకడు రోడ్డు మీద కూర్చొని వాడు తీర్పిస్తూ రాళ్లతో కొట్టిస్తూ చంపే కార్యక్రమాలు చేయడం ఇవన్నీ చేస్తున్నారు. కాన్స్టిట్యూషన్, పోలీస్ డిపార్ట్మెంట్, లా, కోర్టులు ఇన్ని ఉన్నటువంటి ఈ టైంలో వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ మమతా బెనర్జీ కాంగ్రెస్ కాదండి అంటారేమో, మమతా బెనర్జీ వచ్చింది కాంగ్రెస్ పార్టీ మూలాల నుంచే. అసలు ఆమె తృణమూల్ కాంగ్రెస్, అందులోనే కాంగ్రెస్ ఉంది చూసారా. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ వచ్చిందే కాంగ్రెస్ పార్టీ నుంచి. మమతా బెనర్జీ ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత కదా విడిపోయి తృణమూల్ కాంగ్రెస్. సో ఇటువంటి లక్షణాలతో కూడుకొని ఉన్నటువంటి వాళ్ళు భారతదేశంలో రాబందుల్లాగా పిక్కు తింటున్నారండి. రాహుల్ గాంధీ ఈరోజు మాట్లాడాడు, అయోధ్య ఉద్యమాన్ని ఏదో ఓడించాము అన్న కోణంలో మాట్లాడాడు. ఓడించలేకపోయారండి, ప్రజలను మభ్యపెడుతున్నారు తాత్కాలికంగా. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కూడా మేము జెండా పాతుతాం, ఓడిస్తాం బీజేపీని, ఈ టైపులో మాట్లాడుతున్నాడు ఆయన. చూద్దాం మరి ఉత్తరప్రదేశ్లో ఏం జరుగుతుందో. ఇప్పుడు నీట్ ఒకటి వచ్చింది కదా పేపర్ లీకేజ్, దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. తెలంగాణలో కూడా అండి పేపర్ లీకేజ్ జరిగింది, మీకు తెలిసే ఉంటుంది. తెలంగాణలో జరిగినప్పుడు ఏమైందంటే అసలు పట్టించుకోలేదు పెద్దగా. ప్రశ్నించినటువంటి బండి సంజయ్ గారిని అరెస్ట్ చేయించి చాలా దారుణంగా లోపల వేయించినటువంటి పరిస్థితులు మనం చూసాం ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. పేపర్ లీకేజీకి సంబంధించి సరైనటువంటి చర్యలు తీసుకోలేదు, ఖండించలేదు, దాన్ని ఏం చేయాలి ఏమి ఒక చలనం లేకుండా బిహేవ్ చేసింది టీఆర్ఎస్ పార్టీ. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అట్లా బిహేవ్ చేయట్లేదు. నీట్ లీకేజీకి సంబంధించి చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది. ఇప్పటికే కొంతమంది అరెస్టులు అయ్యారు, కొంతమందిని తొలగించింది, కొంతమంది సర్చింగ్ నడుస్తోంది, సిబిఐకి అప్పగించారు, ఒక రేంజ్లో నడుస్తోంది నీట్ కుంభకోణానికి సంబంధించి. సాక్షాత్ ప్రధానమంత్రి గారు లోక్సభలో మాటిచ్చారు, ఎవరిని వదిలిపెట్టేది లేదు నీట్ కుంభకోణానికి సంబంధించి అని. సో అది జరుగుతోంది. ఇంకా రాహుల్ గాంధీ మరోపక్క ఫేక్ ప్రచారాలు ఇవన్నీ నిర్వహిస్తూ చేస్తున్నాడు. ఇప్పుడు మనకేమర్థమైందంటే యాంటీ హిందువులు హిందువుల మీద విజయం సాధించారు అని చెప్పి అర్థమైనట్టుగా అనిపిస్తోందండి. అయోధ్య ఆ ఓటమి, భారతీయ జనతా పార్టీ ఎంపీ ఓటమి అవన్నీ చూస్తుంటే ఆల్రెడీ మనం కొన్ని విశ్లేషించుకున్నాము కారణాలు ఏంటి అని. లోకల్ కారణాలు, ఆ పాసీలు, వాళ్ళకి సంబంధించిన పర్సంటేజ్ ఉంది, అంటే దళితుల ఓట్లు సెగ్రిగేట్ చేయడము, కాంగ్రెస్ అండ్ సమాజ్వాదీ పార్టీ కలిపి అని చాలా ఉన్నాయి కారణాలు. బట్ ఓవరాల్గా చూస్తే అండి టాప్ యాంగిల్లో హిందూ వ్యతిరేకులు హిందువుల మీద సాధించినటువంటి తాత్కాలిక విజయంగా అయోధ్య సీటు భారతీయ జనతా పార్టీ ఓడిపోవడాన్ని మనం అభివర్ణించవచ్చు. అదే విషయం. ధన్యవాదాలు.